అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు మా మిత్రుడు, నా సోదర సమానుడు ముప్పుసాని శ్రీనివాసులు గారు ఏర్పాటు చేసిన వినాయక స్వామి విగ్రహం దగ్గరికి వచ్చినాం. ఖచ్చితంగా వినాయక చవితి స్టార్ట్ అయినప్పటి నుంచి అన్ని దగ్గరలా వాళ్ళ ఆహ్వానాల మేరకు పోయి వాళ్ళకందరూ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నేను వినాయక స్వామి దగ్గర, ఈ విగ్రహం దగ్గర కానీ వస్తే నేను ఇస్లాం ధర్మం వదిలేసి నేను హిందువులో కలిసిపోను. అదేవిధంగా వాళ్ళు రంజాన్ పండగ, బక్రీద్ పండగ, మా పండగలకు వాళ్ళు వస్తే వాళ్ళ ధర్మాన్ని వదిలేసి వాళ్ళు ముస్లిం లాగా మారిపోరు. కొంతమంది <clears throat> మతోన్మాదులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ఈ సోదర భావాన్ని డిస్టర్బ్ చేసి హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టాలని చెప్పి మా ముస్లింలలో కొంతమంది మతోన్మాదులు ఉన్నారు. ఎవరైనా టెంపుల్ల దగ్గర కానీ వెళ్తే నువ్వు షిర్క్ చేస్తున్నావు, నువ్వు బిద్దత్ చేస్తున్నావు అని చెప్పి, ముస్లిం లాగా పుట్టి అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు సల్లం అని కల్మా చదివిన ఎవరు కూడా ఏకదైవ ఆరాధన చేస్తాడు. అయితే <clears throat> భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. మా తాత ముత్తాతల కాలం నుంచి సొంత అన్నదమ్ములు ఇస్లాం ధర్మంలో పుట్టి, ఒక తల్లి కడుపులో పుట్టిన సొంత అన్నదమ్ములు ముస్లింలకు ద్రోహాలు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మాకు రక్త సంబంధం, బంధుత్వం లేకపోయినా కానీ స్నేహ ధర్మం మీద హిందువులు సర్వస్వం ముస్లింల కోసం చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. మనకు కావాల్సింది, మా బిడ్డలకు కావాల్సింది సోదర భావం, జాతీయ సమైక్యత. మన ధర్మాన్ని మనం ఏ విధంగా పూజించుకుంటామో మా అల్లాను మనం ఆరాధిస్తాము, అలాగే మా ధర్మాన్ని మేము గౌరవించుకుంటాము. మేము దేవుణ్ణి పూజించకపోయినా కానీ వీళ్ళ ధర్మాన్ని, వీళ్ళ సాంప్రదాయాలను మనం గౌరవించాలా. ఇదే భారతదేశం యొక్క గొప్పతనం. 1,00,000 మంది లక్ష చెప్పుకున్నా కానీ మా హిందూ ముస్లింల మధ్య ఉన్న సోదర భావాన్ని ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. మా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులు, సిక్కు, ఈసాయిలు అందరం కూడా భాయ్ భాయ్ లాగా జీవిస్తాము. ఈ భారతదేశంలో ఉన్న సర్వమత సమానత్వాన్ని మేము కాపాడుతాము. దయచేసి అర్థం లేని మాటలు మాట్లాడి హిందూ ముస్లింలను దూరం చేసే ప్రయత్నం ఎవ్వరు చేయబాకండి. మీకు చేతనైతే హర్షించండి, మీకు చేత కాకపోతే గమ్ముగుండండి తప్ప హిందూ ముస్లింల మధ్య గ్యాప్ని పెంచి దేశాన్ని, కుల మతాల మధ్య భేదాభిప్రాయాలు తెచ్చి దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం మటుకు దయచేసి ఎవరు చేయబాకండి. అస్సలాము అలైకుం.